నా కొడుకు ట్రీట్మెంట్ తీసుకొని నిన్ననే ఛత్తీస్గఢ్ నుండి వచ్చాడు, ఇంకా నిద్ర లేవలేదు అని తాయారు ఒక కార్యకర్తకి చెప్తూ ఉంటుంది. తర్వాత తాయారు అభి ఇద్దరు విక్కీ దగ్గరికి వస్తారు. గదిలో ఉన్న విక్కీ, అమ్మ అమ్మ ఎక్కడ నాన్నని చంపిన ఆ జేడీ ఎక్కడమ్మా, నేను దానిని చంపేస్తానమ్మా, అందుకే కదమ్మా నేను ఇలా పిచ్చివాళ్ళ నటిస్తున్నాను అని విక్కీ చెప్తూ ఉంటే, అవును జేడీ ఇంకా సేపట్లో ఇక్కడికి వస్తుంది, నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను అని తాయారు అంటే, రే విక్కీ అల్లుడు నువ్వు ఇదంతా చేయటం అవసరమా, ఆ జేడీ గురించి నీకు అస్సలు తెలియదు అని అభి చెప్తుంటే, ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నాన్న దగ్గర పనిచేస్తూ ఉండి కూడా నువ్వు ఏమీ నేర్చుకోలేదా, నాన్నని చంపిన ఆ జేడీ ప్రాణాలు నా చేతులతో నేను తీసేస్తాను, అప్పుడు నేను జైలుకు వెళ్తాను, నాకు మతిస్థిమితం లేక ఏదో పొరపాటుగా చేసేసానని చెప్పి మళ్ళీ మీరు బయటికి తీసుకొస్తారు, ఆ జేడీ ఏమో నా చేతిలో ప్రాణాలు కోల్పోతుంది, నా పగ తీరిపోతుంది, నేను ఇలాగే చేస్తాను అంతే కదమ్మా అని విక్కీ అనడంతో, అందుకే కదా నేను కూడా ఇప్పుడు నిన్ను పిలిపించాను అని తాయారు అంటుంది. జేడీతో పెట్టుకోవద్దంటే మీరు పెట్టుకుంటున్నారు, అదిగో జేడీ వచ్చేసిన సిగ్నల్స్ నాకు అందుతున్నాయి, పద వెళ్దాం అని అభి అంటుంటే, అమ్మ అమ్మ పోలీసులు వచ్చారమ్మా మీకోసం అంటూ కార్యకర్త లోపలికి వచ్చి చెప్తూ ఉంటారు. అదిగో ఆ జేడీ వచ్చిందిరా విక్కీ, పద వెళ్దాం అని తాయారు అంటుంది. సాధు నాయక్ తాయారికి బొకే ఇచ్చి విషెస్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి నన్ను ఇలా చూస్తానని అనుకోలేదు కదా అని తాయారు అంటే, జైల్లో మీట్ అవుదాం అనుకున్నాము, నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని జేడీ చెప్తుంది. అప్పుడే విక్కీ పిచ్చివాళ్లాగా గెంతులు వేస్తూ అక్కడికి వచ్చి, అమ్మ అమ్మ నేను వచ్చేసానమ్మా అంటూ జేడి తాయారు చేతికి బొకే ఇస్తూ విష్ చేస్తూ ఉంటే ఆ బొకేని విసిరిపడేసి కాళ్ళతో తొక్కేస్తూ, నాకు నువ్వు అస్సలు నచ్చలేదు అని దాత్రికి వేలు పెట్టి చూపిస్తూ ఇక దాత్రి ముఖం మీద వేలు పెట్టబోతూ ఉంటే వెంటనే జేడి వాడి చేతిని విరిచేస్తూ ఉంటుంది. మిల్ తిప్పి మరీ విరిచేస్తూ ఉండటంతో అమ్మ అమ్మ అని విక్కీ గట్టిగా కేకలు పెడుతూ అరుస్తూ ఉంటాడు. ఏయ్ జేడి, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా కొడుకు చేతినే విరిచేస్తావు, వదులుతావా లేదా అని తాయారు అరుస్తూ ఉంటుంది. మేడం వదిలేయండి మేడం అని అభి కూడా చెప్తాడు. అప్పుడు జేడి వదిలేసి, ఏంటి నీ కొడుక ఇంకా పిచ్చివాడు అనుకున్నానే, మతి స్థిమితం తప్పి ఇలా ఇంట్లోకి దారి తప్పి వచ్చాడనుకున్నానే అని జేడి చెప్తుంది. మా వాడికి కొంచెం పిచ్చి ఉందిలే, ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం అని జేడీ చెప్తుంది. ఏంటి సాధు మా ఆయన్ని పైకి పంపించారు, మేము మిమ్మల్ని బాగా గుర్తుపెట్టుకుంటాం అని తాయారు అంటే, మేము కూడా మిమ్మల్ని బాగా గుర్తుపెట్టుకుంటాంలే అని జేడీ చెప్తుంది. రండి కూర్చోండి అని తాయారు అంటుంది. ఏంటి మీరు ముఖాలు చూపించకుండా ఇంకా ఎందుకు అలా ముఖం దాచిపెట్టుకొని ఉన్నారు, చూపించండి, ఏంటి మీ ప్రాణాలు పోతాయని భయమా అని తాయారు అంటే, వీళ్ళిద్దరి ఐడెంటిటీ ఎవరికీ తెలియకూడదని మా టీంకు మాత్రమే తెలిసేలా ఇది రూల్ అని సాధునాయక్ చెప్తాడు. మేం కూడా మీ టీమే కదా అని తాయారు అంటుంది. అయినా వీళ్ళ ప్రాణాలు పోతాయని భయమేమోలే అని తాయారు అంటే, మా ప్రాణాలు పోతాయని భయం కాదు, మీ ప్రాణాలు పోకూడదనే చెప్తున్నాను అని జేడి అంటే, ఎంత ధైర్యం ఉంటే నా ప్రాణాలే తీస్తానని చెప్తున్నావు అని తాయారు అంటోంది. అంటే జాగ్రత్తలు చెప్తోంది, బెదిరించటం లేదు అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఎందుకంటే టికెట్ తీసుకునే వాళ్ళు మాత్రమే మా ముఖాలు చూస్తూ ఉంటారు, మీ మంచి కోసమే చెప్తున్నా అని జేడి అంటే, ఇప్పుడు మా ఆయన్ని పైకి పంపించారు, నేనిప్పుడు మినిస్టర్ని, మీరంతా నా కింద పనిచేసే వాళ్ళు అని తాయారు గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. నువ్వు చాలా పొగరుగా మాట్లాడుతున్నావు అని తాయారు చెప్తుంటే జేడి మళ్ళా మాట్లాడబోతూ ఉంటే జేడి నువ్వు కాస్త ఊరుకో అని సాధునాయక్ అడ్డుపడతాడు. అమ్మ నాకు జ్యూస్ కావాలమ్మా అని విక్కీ పిచ్చి వాళ్ళ నటిస్తూ అడుగుతూ ఉంటాడు. మంజు జ్యూస్ తీసుకురా అని తయారు చెప్పడంతో మంజు అనే ఆవిడ జ్యూస్ తీసుకొచ్చి విక్కీ చేతికి ఇస్తుంది. అమ్మ నాకు ఈ జ్యూస్ అంటే చాలా ఇష్టం, కానీ నాకు ఇతను నచ్చలేదు అంటూ ఆ జ్యూస్ని కేదార్ ముఖంపై విక్కీ విసిరి కొట్టేస్తాడు. దాంతో దాత్రి కోపంతో రగిలిపోతూ ముందుకు వస్తూ ఉంటే జేడీ ఆగు అని సాధునాయక్ అడ్డుపడుతూ ఉంటాడు. పోరోడికి తెలియదు కదా, కాస్త ఏమీ అనుకోకండి అని తాయారు చెప్తుంది. చూడు నాన్న అలా పోయకూడదు, ఆ పిల్లాడి ముఖం ఎలా అయిపోయిందో చూడు అని తాయారు కేదార్ ముఖాన్ని చూపిస్తూ ఉంటే హే జోకర్ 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 అని కేదార్ని చూస్తూ విక్కీ నటిస్తూ ఉంటాడు. నాకు అమ్మ జ్యూస్ కావాలమ్మా, నా ఇందాక అది పడిపోయింది కదా అని విక్కీ అంటే ఇంకో జ్యూస్ తీసుకురా అని తాయారు చెప్తుంది. ఇదిగో ఈ జ్యూసు పైకి వెళ్ళి తాగునాన్నా అని తయారు చెప్పటంతో సరే అమ్మా పైకి వెళ్ళి తాగుతాను అని వెళ్తున్న విక్కీ కాస్త మళ్ళీ వెనక్కి వచ్చి అమ్మ నాకు ఈ జోకర్ కూడా నచ్చలేదు అని రెండో జ్యూస్ గ్లాస్లో ఉన్న జ్యూస్ని సాధునాయక్ ముఖంపై విసిరి కొట్టేస్తాడు. ఏయ్ అంటూ జేడి లేస్తూ ఉంటే ఆగు జేడి అంటూ మళ్ళీ సాధునాయక్ జేడి చేతిని పట్టుకుని బలవంతంగా కూర్చోపెట్టేస్తాడు. కిరణ్ మా డ్రెస్సెస్ తీసుకురా, మేము వాష్రూమ్కి వెళ్తున్నాం పద కేదార్ అని సాధునాయక్ కేదార్ ఇద్దరు వాష్రూమ్లో మార్చుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక జేడి కోపంతో రగిలిపోతూ బయటికి వస్తుంది. అమ్మా అమ్మ నేను వాళ్ళిద్దరి ముఖంపై ఎలా కొట్టానమ్మా, ఇప్పుడు మూడో గ్లాస్ ముచ్చటగా ఆ జేడి ముఖంపై కొడతాను, అది చేతగాని దానిలా ఎలా చూస్తూ ఊరుకుందో చూసావా, నాకు ఇదే కావాలి అని విక్కీ అంటే వద్దు వద్దు జేడీతో అస్సలు పెట్టుకోవద్దు, నా మాట విను అని అభి అంటాడు. లేదు నేను జేడీ ముఖంపై విసిరి కొట్టి వస్తాను అని జ్యూస్ గ్లాస్తో విక్కీ బయటికి వస్తూ ఉంటాడు. మ్యామ్ మీరు కోప్పడొద్దు మ్యామ్ అని రమ్య నచ్చ చెప్తూ ఉంటుంది. సాధు నాయక్ సార్ని నా ముందే ఆ విక్కీ ఎలా చేశాడో చూసావు కదా, మనల్ని అవమానించటానికే ఇక్కడికి తాయారు పిలిపించింది, ఇప్పుడు నేను ఏమీ చేయకపోతే నేను చేతగాని దానిలాగా కనిపిస్తాను అని జేడీ రగిలిపోతూ ఉంటే మ్యామ్ మీరు లిమిట్స్ క్రాస్ చేస్తే ఏదో ఒకటి చేయడానికే ఇలా చేస్తుంది, కూల్ మ్యామ్ అని రమ్య నచ్చ చెప్తూ ఉంటుంది. డ్రెస్సెస్ మార్చుకున్న కేదార్ సాధునాయక్ సార్ మనం అర్జెంటుగా జేడీని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి, జేడీ ఏమైనా చేస్తుంది, చూస్తుంటే ఆ విక్కీ జేడీ మీద కూడా పోసేలా ఉన్నాడు అని కేదార్ సాధునాయక్ ఇద్దరు టెన్షన్ పడుతూ బయటికి వస్తూ ఉంటే అప్పుడే విక్కీ జ్యూస్ గ్లాస్ పట్టుకొని రావటం జేడీ వెనక వైపు నుంచే గమనించేస్తుంది. జ్యూస్ పోస్తూ ఉండగానే జేడీ తన కాల్ని విక్కీ కాల్కి అడ్డు పెట్టడంతో వాడు కాస్త తల గేటుకి కొట్టుకొని తల పగిలిపోయి రక్తం రావటంతో కుప్పకూలిపోతాడు. అయ్యయ్యో బిడ్డ, ఏంటి రక్తం, ఏమైంది అని తాయారు పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. నేను చెప్పానా, నేను చెప్పానా పెట్టుకోవద్దు అని, ఇప్పుడు చూడు రక్తం ఎలా కక్కుతున్నావో అని అభి చెప్తాడు. ఏయ్ జేడీ, నా కొడుకు తల పగలు కొడతావా, వీడు పిచ్చివాడని కూడా చూడకుండా ఇలా రక్తం వచ్చేలా కొడతావా, సాధునాయక్ జేడీతో క్షమాపణ చెప్పించండి అని తాయారు అంటుంటే, అయ్యయ్యో నేను కొట్టలేదు మేడం, మీ కొడుకు అదే మీ పిచ్చి కొడుకు నాపై జ్యూసు వంపటానికి వచ్చాడు, నేను జస్ట్ అలా పక్కకు తప్పుకున్నాను అంతే, అతనే గేటుకి తల కొట్టుకొని ఇలా పడిపోయాడు అని జేడీ చెప్తే సారీ చెప్పాల్సిందే అని తాయారు అంటుంది. పళ్ళు రాలిపోతాయి, అదే వీడి పళ్ళు రాలిపోయాయేమో కొంచెం చెక్ చేసుకోండి అని జేడీ వార్నింగ్ ఇవ్వటంతో ఇక తాయారు టెన్షన్ పడుతూ విక్కీని లోపలికి తీసుకువెళ్తుంది. తర్వాత కాచీబూచి మాట్లాడుకొని పవన్కి ఫోన్ చేద్దాము, ఇంకా ఇంటర్వ్యూ కానీ ఏమీ రాలేదు కదా, జగదాత్రి సిస్టర్కి కూడా చెప్తే అసలు డబ్బు ఇవ్వద్దని చెప్పింది, ఏమవుతుందో ఏంటోనని పవన్కి కాల్ చేస్తారు. ఇక పవన్ తింటూ చిందులు వేస్తూ ఉంటాడు. నాకు ఇంకా ఇంటర్వ్యూ ఏమీ రాలేదేంటి, డబ్బులు ఇచ్చి చాలా రోజులు అయింది కదా అని బూచి అడగటంతో, ఓస్ నీకు ఇంటర్వ్యూ కావాలి అంతే కదా, కాసేపట్లో వస్తుందిలే, నేను అరేంజ్ చేస్తాను అని పవన్ చెప్తాడు. అలా ఫేక్ ఇంటర్వ్యూని ల్యాప్టాప్లో ఆన్లైన్ ఇంటర్వ్యూని అరేంజ్ చేస్తాడు. సరే మీరు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్తున్నారు, కానీ మీరు ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని ఆ అమ్మాయి ఆన్లైన్ ఇంటర్వ్యూలో అడగటంతో 5 lakhs అని పవన్ గారు చెప్పారు అని బోజీ అంటే, స్టార్టింగే అంత ఇవ్వటం జరగదు కాబట్టి 2 lakhs అయితే ఇస్తాము, మీకు ఓకేనా అని అనడంతో ఓకేనంటూ బోజీ ఇంటర్వ్యూని ఫినిష్ చేసేసి, ఇప్పుడు నాకు 2 lakhs salary, నేనంటే ఇంట్లో వాళ్ళకందరికీ గౌరవం వస్తుంది అని బూచి కాచి సంతోషపడుతూ ఉంటారు. పవన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి 2 lakhs salary అంట, ఇప్పుడు నీకు కాలింగ్ లెటర్ రావాలంటే అది డైరెక్ట్గా CEO దగ్గర నుంచి వస్తుంది, నువ్వు ఇంకో 10 లక్షలు కట్టాలి అని చెప్పటంతో ఇంకో 10 లక్షల సరే ఇస్తానులే అని బూచి అంటాడు. తర్వాత విక్కీ తలకి కట్టు కట్టుకొని ఎలాగైనా సరే ఆ జేడీని చంపాలి అని రగిలిపోతూ ఉంటే, చూడు బిడ్డ, మన చేతులతో మనం చంపటం ఎందుకు, మీనన్ ఎప్పటి నుంచో జేడీని చంపాలనుకుంటున్నాడు, ఇప్పుడు ఆ మీనన్ని ఇక్కడికి రప్పిస్తాను, మనకు కాపలాగా ఉన్న ఆ జేడీని చంపించేస్తాను అని తాయారు చెప్పటంతో, అంటే అమ్మ మీనన్ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇక్కడికి రావటం చాలా ప్రమాదకరం, అసలే నువ్వు పదవిలో ఉన్నావు, బయటి వాళ్ళకు తెలిస్తే ప్రమాదం అని విక్కీ చెప్తే, మీనన్ని ఇక్కడికి ఎలా రప్పించాలో నాకు ఆ మాత్రం తెలీదా అని వెంటనే తాయారు మీనన్కి ఫోన్ చేసి, ఇప్పుడు నేను హోమ్ మినిస్టర్ని అయ్యాను కదా అని చెప్తూ ఉంటే, ఇంకా నన్ను మర్చిపోయావనుకున్నా అని మీనన్ అంటాడు. నీ సహకారం వల్లే అయ్యానని నాకు తెలుసు, ఆ జేడీ ఇప్పుడు నాకు కాపలాగా ఉంది, నువ్వే వచ్చి చంపాలి అని అంటే, అప్పుడే బసవరాజు అనే కార్యకర్త ధర్నా చేస్తూ అక్కడికి వస్తూ ఉంటాడు. అపోజిషన్ లీడర్ బసిరెడ్డి ఇప్పుడు ధర్నా చేయటానికి నా ఇంటి దగ్గరికి వచ్చాడు అని ఫోన్లోనే తాయారు చెప్తూ ఉంటుంది. అయితే ఇదే సరైన సమయం, ఆ బసిరెడ్డిని నువ్వు ఏదో ఒకటి చేసి జైలుకు వెళ్ళేలా చెయ్యి. అప్పుడు నేను రేపు ముసుగు వేసుకొని అక్కడికి వస్తాను, అప్పుడు జేడి ప్రాణాలు నేను తీస్తాను అని తాయారుతో మీనన్ ప్లాన్ చెప్తాడు. అలాగేనని తాయారు అంటుంది. ఆవిడ ప్రమాణ స్వీకారం అయ్యే లోపలే అరెస్ట్ అవుతుంది అని రమ్య చెప్తూ ఉంటే మేము బయలుదేరుతాం, అసలే ఇంట్లో ఫంక్షన్ ఉంది అని జేడీకేడీ చెప్తారు. అలాగే వెళ్ళండి అని సాధునాయక్ అంటాడు. అప్పుడే కేడి తయారు దగ్గరికి వచ్చి మేమిద్దరం వెళ్తున్నాం అని చెప్తూ ఉంటే బసిరెడ్డి ధర్నా చేస్తూ అక్కడికి వస్తాడు. ఇదిగో ఈ బసిరెడ్డి నాపై ధర్నా చేయటానికి కొట్టడానికి వస్తున్నాడు, మీరే వీళ్ళ నుంచి నన్ను కాపాడాలి అని తాయారు వాళ్ళని పంపించకుండా అరుస్తూ ఉంటుంది. అప్పుడే బసిరెడ్డి 25 ఏళ్ల క్రితం కావ్య కేసులో నువ్వు ఏం చేశావో నాకు అన్నీ తెలుసు అని మాట్లాడడంతో అంటే ఈ తాయారుకు కూడా సంబంధం ఉందా అని దాత్రికి అర్థమైపోతుంది. అయితే బసిరెడ్డిని చాలా బలవంతంగా అక్కడి నుంచి పంపించేస్తారు. అమ్మ విషయంలో ఈ తాయారు ఏదేదో చేసినట్లుంది, మొత్తం తెలుసుకోవాలి అని దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. తర్వాత మళ్ళీ తాయారు దగ్గరికి వెళ్ళి జేడీకేడి వెళ్ళిపోతారు అని సాధునాయక్ చెప్తే ఆ బసిరెడ్డి విషయంలో నాకు ప్రాణహాని ఉంది, ఎవరు ఉన్నా లేకపోయినా ఈ జేడీకేడి ఉండాల్సిందే అని పట్టుబడుతూ అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటుంది.